బెంగళూరు జట్టు నిన్న చాలా గడ్డు పరిస్థితుల్ని ఎదుర్కొంది. ఆదివారం జరిగిన మధ్యాహ్నం నాటి మ్యాచ్లో బెంగళూరు జట్టు స్టార్ స్పిన్నర్ కరణ్ శర్మ కన్నీటి పర్యంతమయ్యాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో భాగంగా నిన్న జరిగిన మ్యాచ్లో ఒకే ఒక్క పరుగు తేడాతో బెంగళూరు జట్టు ఓడిపోవడం నిజంగా ఆ జట్టు ఆటగాళ్ళని, అభిమానుల్ని తీవ్రమైన విషాదంలోకి తోసేసింది. ఈ మ్యాచ్లో ఆర్సీబీ గెలవలేదన్న బాధతో కరణ్ శర్మ కుప్పకూలిపోయాడు. మిచెల్ స్టార్క్ వేసిన ఆఖరి ఓవర్లో మూడు సిక్స్లు బాది ఆశలు రేకెత్తించిన శర్మ రెండు బంతుల్లో మూడు పరుగులు చేయాల్సిన సమయంలో రిటర్న్ క్యాచ్ ఇచ్చి వెనుతిరిగాడు. ఆఖరి బంతికి క్విక్ డబుల్ తీసే సమయంలో లూకీ ఫెర్గ్యూసన్ రన్అట్ అవడంతో ఇక ఆర్సీబీకి ఓటమి తప్పలేదు. ఎలాంటి అంచనాలు లేని సమయంలో సంచలన బ్యాటింగ్తో చెలరేగిన కరణ్ శర్మ విజయ లాంఛనాన్ని పూర్తి చేయలేకపోయాడు. దాంతో అతను తీవ్రమైన భావోద్వేగానికి లోనయ్యాడు. ఈ మ్యాచ్లో ఆర్సీబీ ఓడిన కరణ్ శర్మను అభిమానులు ఎంతో గొప్పగా చూశారు. అందరి మనసులను గెలుచుకున్నాడు. ఇక ఏడుస్తూ మైదానాన్ని వీడిన కరణ్ శర్మ ఆ తర్వాత తన జట్టు ఆటగాళ్ళని పట్టుకుని అమాంతం ఏడ్చేస్తూ వచ్చాడు. అయితే ఆ సందర్భంలో విరాట్ కోహ్లీ దూరం నుంచి కరణ్ శర్మను చూసి కంటతడి పెట్టుకున్నాడు. అయితే ఇదంతా చూసిన ఆర్సీబీ జట్టు అభిమానులు మీ ప్రయత్నం మీరు చేశారు, ఇక డెస్టినీకి మీరు నిర్ణయం వదిలేయండి, ఏదైనా కూడా మేము చాలా హ్యాపీగా స్వాగతిస్తాము అంటూ తమ అభ అభిమానులు అంటే తన తమ ఫేవరెట్ ఆటగాళ్ళని ప్రోత్సహించడంలో అభిమానులు ముందుంటారు అని చెప్పడంలో ఇదొక సాక్ష్యం అని అనుకోవచ్చు.